All man, lucky man, lucky number four. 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 Four is four. Four is four. Four is four. Four is four. Four laka, four laka, four laka, four. Four laka, four laka, four laka, four. All man, lucky man, lucky number five. All man, lucky man, lucky number five. All man, lucky man, lucky number.
పరచొద్దు. So వాళ్ళ మైండ్ అప్పుడే మెచ్యూరిటీ అవుతుంది, డెవలప్ అవుతుంది. సో వాళ్ళు ఫ్రీగా యాక్టివ్గా డెవలప్ అవ్వాలి, ఆట పాటలతోని డెవలప్ అవ్వాలి, అంతేగాని అవమానంతో తర్వాత నేను చెయ్యలేను అనే భావన. కృత్యాలలో పాల్గొనమని పిల్లల్ని బలవంతం చేయకండి. ఇతర పిల్లలు ఆడేటప్పుడు గమనించమని చెప్పండి. పిల్లలు చేసిన పనిని మెచ్చుకోండి, అభినందించండి. సో ఎవరైనా సరిగా చేయకపోతే బలవంతంగా కూర్చోబెట్టకుండా. నూతన జాతీయ విద్యా విధానము రెండు వేల ఇరవై ప్రకారము పూర్వ ప్రాథమిక విద్యలో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఈ సవరించిన పూర్వ ప్రాథమిక విద్య మీద పాఠ్య ప్రణాళిక మీద కొంతమంది సూపర్వైజర్లు స్టేట్ లెవెల్లో ట్రైనింగ్ అయ్యొచ్చారు, మాస్టర్ ట్రైనర్స్. వాళ్ళు వచ్చి ప్రతి ప్రాజెక్ట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ బోధన ప్రాజెక్టులో ఉన్న మూడు వందల ముప్పై ఒకటి అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క బ్యాచ్లో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది అంగన్వాడీ టీచర్లు ఉంటారు. సో ఏ ఏరియాలో ఉండే వాళ్ళకు ఆ ఏరియాలో ఒకే సెక్టార్ కాకుండా పక్క పక్కన ఉన్న రెండు సెక్టార్లు, రెండు మండలాల అంగన్వాడీ టీచర్లను కలిపి మిక్స్డ్ గ్రూప్గా చేసి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అంగన్వాడీ టీచర్లకు రెండు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి అంగన్వాడీ టీచర్కి కరదీపిక గైడ్ లైన్స్ హ్యాండ్ బుక్ అంటారు. అంగన్వాడీ టీచర్ ఏ విధంగా చెప్పాలి అని గైడ్ లైన్స్ దాంట్లో ఉంటాయి. తర్వాత రెండో బుక్ ప్రియదర్శిని అని, అవి మూడు బుక్స్ ఉంటాయి. ఇప్పుడు మేము ప్రస్తుతానికి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు సిలబస్ ఏముంటుంది అనేది బుక్ ఇవ్వడం జరిగింది. తర్వాత అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఒక బుక్, జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఒక బుక్, ఇది సిలబస్ ఉంటుంది. సో మొత్తంగా ఈ పాఠ్య ప్రణాళిక ఏంటంటే పిల్లలకి ఆట పాటల ద్వారా మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ఆట పాటల ద్వారా విద్యను నేర్పిస్తామన్నమాట. వాళ్ళకి అంగన్వాడీ సెంటర్లో అనుభవాలు కల్పిస్తాం, ఎక్స్పీరియన్స్ కల్పిస్తాం. దాని ద్వారా వాళ్ళు గణిత భావనలు కావచ్చు, భాషాభివృద్ధి కావచ్చు, ఉద్వేగాభివృద్ధి, సోషల్ ఎమోషనల్గా వాళ్ళు డెవలప్ అవ్వడానికి ఉపయోగపడుతుంది బోధన ప్రాజెక్ట్ సిడిపిఓ జానకి.